జయ శ్రీరామ్. భక్తులందరికీ నమస్కారం. ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీరామ భక్త భవిష్యత్ బ్రహ్మ పంచముఖ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం నిర్మాణంతో పాటు 54 అడుగుల ఎత్తు విరాట్ విగ్రహం నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆలయ మెయిన్ బేస్ నిర్మాణంతో పాటు ముందల ముఖమండపానికి సంబంధించి పిల్లర్ గుంటలను తవ్వడం జరిగింది. అందులో కాంక్రీట్ బెడ్ వేయడం పనులు జరుగుతున్నాయి. ఇవి బెడ్ వేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం. కంకర సిమెంటు అన్నీ మొత్తం బెడ్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఆలయం ప్రాంగణంలో చిన్న రూమ్లో స్వామివారి పూజా కార్యక్రమాలను ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నిర్వహిస్తూ వస్తున్నాం. ఆలయ ప్రాంగణంలో ఉన్న చిన్న మందిరం మీరు ఇప్పుడు చూశారు. అక్కడ శ్రీరామనవమి రోజు సీతారామ లక్ష్మణులకు స్ఫటిక శివలింగ సహిత నందీశ్వరునకు, శ్రీచక్ర నివాసిని భువనేశ్వరి మాతాకు, శ్రీరామ్ శరణ్ గురుదేవుల సహిత పవన్ కుమార్కు పంచామృతాభిషేక పూజలు దృశ్యాలు మనం చూస్తున్నాం. శ్రీరామ్ శరణ్ గురువు గారు, సీతారామ లక్ష్మణుల సహిత సువర్చలాంజనేయ స్వామివారికి జరిగిన ఆకుపూజ అభిషేక పూజలు మనము చూస్తున్నాం ఇప్పుడు. ఇది మా ఊర్లోని రామాలయం. ఈ రామాలయంలో శ్రీరామనవమి రోజు సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ దృశ్యాలను, స్వామివారిని మనము ఇప్పుడు చూస్తున్నాం. నిన్న 19వ తేదీ ఉదయం దాతలు స్వామివారికి గుడి నిర్మాణానికి పంపిన 3 లారీల కాంక్రీట్ను నిన్న ఉదయం లారీల్లో తీసుకొచ్చి ఆలయ ప్రాంగణంలో తోలడం జరిగింది. ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. మొత్తం 3 లారీల కాంక్రీటు సుమారు 65,000 రూపాయల విలువైన కాంక్రీట్ను దాతలు స్వామివారికి సమర్పించారు.
ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ తమ వంతు తమకు తోచిన రీతిలో స్వామివారికి వస్తు ధన రూపేణ అన్నీ సమర్పిస్తున్నారు. నిన్న సాయంత్రం కందుకూరు నుంచి 19వ తేదీ సాయంత్రం కందుకూరు నుంచి ఐరన్ కూడా తీసుకురావడం జరిగింది. ఆలయ నిర్మాణం పనులు ఆదివారం నుంచి ప్రారంభమవుతాయి. అంతరాల.